Hi friends, welcome to Haru Telugu Vlogs. ఇప్పుడు 9th రోజు Ugadi ఉంది కదా, మా హస్బెండ్ ఇక్కడ ఇండియన్ స్టోర్కి వెళ్ళారు. Ugadi కి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారు. సో మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ మన Ugadi కి పండగకి కావాల్సిన సామాన్లు ఎలా దొరుకుతాయో మీకు కూడా చూపిస్తాను, చూడండి. చూడండి, మా హస్బెండ్ ఇవన్నీ సామాన్లు తీసుకొచ్చారు.
ఫస్ట్ నేను బెల్లం చూపిస్తున్నా. బెల్లం, ఈ బెల్లం, బెల్లము ఏం యూజ్ చేసుకోవాలో చెప్పాలా?
బెల్లం. ఓకే
బెల్లం అప్పాలు చేసుకుంటాం కదా ఉగాదికి.
ఓకే, నేను బొబ్బట్లు చేసుకోవడానికి పురాన్ పోలి అని కూడా అంటాం మేము. ఆ పోలేలు చేసుకోవడానికి కొత్త బెల్లం తీసుకొచ్చారు. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ ఇది కొబ్బరి. Ugadi కి చేసుకుంటాం కదా కొబ్బరిలు.
ఆ దేవుడికి కొట్టడానికి కొబ్బరికాయ. ఓకే, ఆ రోజు పూజ చేసి దేవుడికి కొట్టడానికి కొబ్బరికాయ. ఓకే
కొబ్బరికాయలు వేసుకు కొడతాం. సాటర్డే కొడతాం, కొన్ని ఫెస్టివల్స్ కూడా కొడతాం.
ఓకే ఓకే ఫస్ట్ మనము ఈ జాగరీ ఎంత అంటే ఇది 900 గ్రామ్స్, $3.5 అంట. అంటే ఆల్మోస్ట్ 220 రూపీస్ అన్నమాట. ఈ కొబ్బరికాయ ఎంత అంటే ఇది $3, అంటే మన ఇండియన్ కరెన్సీలో 180 రూపీస్. కరీనా, ఇది ఏంటి చెప్పు, what is this?
ఈ కూరగాయ ఇక్కడ పెట్టాలి.
ఇది మ్యాంగో లీవ్స్,
మ్యాంగో ఇక్కడ పెట్టాలి. ఇంకా పెట్ట ఉంటాయి కదా.
మామిడాకులు ఇక్కడ ఇలా ప్యాకెట్లో అమ్ముతున్నారు.
ఇది
సో ఇక మన పండగ కాబట్టి మినిమం కొన్నైనా ఇలా కట్టుకోవాలని ఇలా తీసుకొని వచ్చారు ఈయన మామిడాకులు.
మినిమం అంటే ఇది. ఇది మినిమం ఉంటాయి.
మన ఇండియన్ స్టోర్లో అమ్ముతున్నారు మామిడాకులు, వేప పువ్వు అమ్ముతున్నారు ఇక్కడ. చిన్ను, ఎంత మామిడాకుల కాస్ట్? $1.9 అంట.
ఇది
దీనిలో ఎన్ని ఆకులు ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఒక 5-6 ఆకులు మాత్రమే ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 80 రూపీస్ దాకా ఉంది. 80-90 రూపీస్ మన ఇండియన్ కరెన్సీలో. 5 ఆకులకి 90 రూపీస్. చూడండి నెక్స్ట్ ఏంటో ఇవి మామిడికాయలు. Ugadi పండగకి చాలా ఇంపార్టెంట్ కదా మామిడికాయలు. మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా. ఇవి 3 తెచ్చారు. మూడింటికి $3 అంట. అంటే 180 రూపీస్కి 3 వచ్చాయి. సో మామిడికాయలు అయితే దొరికాయి, అదే హ్యాపీగా ఉంది.
బెల్లం కూడా ఇంపార్టెంట్ కదా.
మామిడికాయలు దొరకకపోతే చాలా మిస్ అయినట్టు అనిపించేది యాక్చువల్గా. సో మామిడికాయలు దొరికాయి, ఇదే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా Ugadi చేసుకున్నట్టే, ఎందుకంటే మామిడికాయలు లేకపోతే Ugadi పండగే చేసుకున్నట్టు అనిపించదు యాక్చువల్గా. సో మామిడికాయలు ఉంటేనే Ugadi.
బెల్లం.
నెక్స్ట్ చతురా, ఇదేంటి చెప్పు?
I don't know.
వేప పువ్వు. ఇది వేప ఆకులు, వేప పువ్వులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ.
వేప పువ్వులా?
ఇది ఎంత కాస్ట్ చిన్ను? $1 అంట. ఇది $1 అంటే 60 రూపాయలకి ఒక 2 కొమ్మలు ఏమో ఉన్నాయి దీనిలో. అంటే ఒక 20 ఆకులు, 2-3 పువ్వులు. ఆ పువ్వులు కూడా కొంచెం వాడిపోయి ఉన్నాయి. ఓకే చూడండి, ఇలా సెలబ్రేట్ చేసుకోవచ్చు విదేశాల్లో ఉంటే. ఈ మాత్రమైనా సెలబ్రేట్ చేసుకోవడానికి ఉంది, అదే సంతోషం అనుకోవాలి. కరీనా చూపించు ఇప్పుడు ఇంకొకటి ఏంటి item? What is the next item?
ఇది సీతపన్ను ఉంటాయి కదా.
Tamarind, చింతపండు.
ఇంకా
చింతపండు ఇది మనం Ugadi పచ్చడిలో వేసుకుంటాం కదా, దానికోసం తీసుకొచ్చారు ఆయన.
మమ్మీ, ఇంకా ఇంకా ఇక్కడ ఇంకా బ్లాక్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ప్రాన్ ఉంది కదా, ఇదే ఇది
ఓకే ఓకే, ఇది ఎంత అంటే $3 అంట. $3 అంటే 180 రూపీస్. ఇది ఆల్మోస్ట్ ఒక 400 గ్రామ్స్ ఉంది, 180 రూపీస్ అంట. ఇంకా మనం పండక్కి కొంచెం కొత్త చింతపండు వాడతాం కదా Ugadi పచ్చడికి, సో తీసుకొచ్చారు. ఫ్రెష్గానే ఉంది, కొంచెం కొత్తగానే ఉంది చింతపండు, ఓల్డ్ కాకుండా. Okay Chatura, what is the next item?
పుట్నాలు.
పుట్నాలు. పుట్నాలు Ugadi పచ్చడిలో వేస్తారనమాట. మా హస్బెండ్కి Ugadi పచ్చడిలో పుట్నాలు వేస్తే ఇష్టము, సో ఆయన ఈ పుట్నాలు తీసుకొని వచ్చారు.
డాడీ, ఎన్ని డాలర్స్?
కాస్ట్ ఎంత పుట్నాల కాస్ట్? ఈ పుట్నాల కాస్ట్ $2 అంట, అంటే 120 రూపీస్.
ఇప్పుడు $2.
ఇవి ఆల్మోస్ట్ 200 గ్రామ్స్ ఉన్నాయి.
I think mummy, what is
Okay Chatura, what is the next item చెప్పు. నెక్స్ట్ ఇంకేంటి? ఓకే, చనా దాల్. మనము బొబ్బట్లు చేసుకోవడానికి, అంటే పురాన్ పోలి చేసుకోవడానికి శనగపప్పు తీసుకొని వచ్చారు.
చిన్నదాల్? శనగ పప్పులు.
శనగపప్పు ఇది ఆల్మోస్ట్ 2 kgs ఉంది.
ఇంకా
చిన్ను, ఎంత కాస్ట్ శనగపప్పు?
శనగపప్పు కాస్ట్ వచ్చి $6 అంట, అంటే 360 rupees.
Rupees.
Okay Kareena, what's the next item? What's it? చూపించు ఒకసారి.
I don't know.
Butter.
Butter.
ఇది బటర్ అన్నమాట. చూడండి, ఇది అన్సాల్టెడ్ బటర్. ఇక్కడ ఏంటంటే బటర్ చాలా ప్యూర్గా ఉంటుంది. మనము సెపరేట్గా గీ ఏం కొనాల్సిన అవసరం ఉండదు. ఈ బటర్ కొనేసి దీన్ని మనం ఒక జస్ట్ 2 minutes వేడి చేస్తే సరిపోతుంది, మనకి గీ అయిపోతుంది అనమాట ఈ బటర్ని వేడి చేస్తే. సో మేము ఇదే వాడతాము ఇక్కడ. స్పెషల్గా గీ ఏం కొనము. దీన్ని 2 minutes అలా వేడి చేస్తే మనకి గీ అయిపోతుంది. ఇప్పుడు మనం బొబ్బట్లు అంటే అదే పురాన్ పోలి చేసుకుంటాం కదా, కొంతమంది భక్షాలు అంటారు. దానికి మనం ఇప్పుడు పండక్కి వేసుకొని తింటాం కదా, గీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఈ బటర్తోనే ఇప్పుడు గీ తయారు చేస్తాను. సో పండగ రోజు మంచిగా ఆ భక్షాల పక్కన వేసుకొని తినచ్చు, పైన వేసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ వచ్చేసి 450 గ్రామ్స్ అంట, $7 అంట, అంటే 420 రూపీస్. 450 గ్రామ్స్కి 420 rupees. Chatura, what's the next item చెప్పు. ఇదేంటి?
బేసన్.
బేసన్, శనగపిండి ఇది.
నాకు తెలుసు శనగపిండి అని, ఉత్తగా ఇంగ్లీష్లో అంటున్నా.
ఓకే ఓకే, ఇది 2 LB. 2 LB అంటే ఆల్మోస్ట్ 900 గ్రామ్స్.
కాస్ట్ ఎంత డాడీ?
ఇది
శనగ పౌడర్.
ఇది శనగపిండి ఏంటంటే ఇప్పుడు పండక్కి పిల్లలు ఏమన్నా బజ్జీలు అవి ఇవి అడిగితే చేయడానికని తెప్పించాను. ఇది $3.5 అంట. 900 గ్రామ్స్కి $3.5 అంటే 220 రూపీస్. ఒక 900 గ్రామ్స్కి 220 rupees. Okay Kareena, what's the next item?
ఇది బనానాతో ఇప్పుడు
బనానాస్.
ఆ బనానాతో మంకీ తింటారు. బనానాతో మంకీ తింటారు. ఇవి
మంకీ తింటదంట బనానాస్. ఇది పండక్కి ఇంకా పూజలో కూడా వాడతామని చెప్పి బనానాస్ తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ 10 బనానాలు ఉన్నాయి. దీనికి మన ఇండియన్ కరెన్సీలో 230 రూపీస్ అంట, అంటే $3.66 అంట. 10 బనానాలే ఉన్నాయి దీనిలో.
నెక్స్ట్ పండవి లేవు ఇప్పుడు. ఇప్పుడు ఇవి చూపిస్తుందా. ఇది పైనాపిల్, ఇది $4.
ఓకే, $4 అంటే 240 రూపీస్.
ఇది స్వీట్ పైనాపిల్, ఇంకా స్వీట్ ఉంటుంది.
Kareena, what's the next item చెప్పు.
ఇది ఆరెంజ్ అమ్మంట.
ఆరెంజెసా?
ఈ టూటు లాగా ఇక ఉంటుంది కదా, బాగుంటుంది ఈ టూటు లాగా ఉంటే.
అవునా?
ఇంకా క్యారెట్ బాగుంటుంది ఇది. ఇంకా
ఓకే ఓకే. ఆరెంజెస్ కాస్ట్ ఎంత చిన్ను?
8
$8?
8.
$8 అంట ఆరెంజ్ కాస్ట్.
ఆరెంజ్.
ఇవి ఆల్మోస్ట్ ఒక 4 LB అంట. 4 LB అంటే ఆల్మోస్ట్ ఒక LB అంటే 450 గ్రామ్స్. 4 LB అంటే ఆల్మోస్ట్ ఇక 2 kgs అంతే కదా. ఆల్మోస్ట్ 2 kgs అనమాట. సో ఆరెంజెస్ $8 అంటే 480 రూపీస్.
ఇంకా
Okay Chatura, what's the next item?
Cucumbers. Oh yeah.
Cucumbers. రెండు కుకుంబర్స్కి కలిపి $3 అంట. అంటే 6 3 జా 18, 180 రూపీస్ అనమాట రెండు కుకుంబర్స్కి.
Oh. ఇంకా
Next Kareena, what's the next item?
ఇది క్యారెట్ అన్నమాట.
Carrots. Okay,
కానీ ఎన్ని డాలర్స్ ఇది?
ఎన్ని డాలర్స్ క్యారెట్స్?
4.
$4.5 అంట. ఇవి అయితే చాలా హెవీగా ఉన్నాయి. ఎంత వెయిట్ అబ్బా,
ఇంకా నేను ఎనర్జీ ఉన్నాయి.
ఎన్ని గ్రామ్స్ ఉంటాయి చిన్న ఇది చూద్దాం.
I know.
ఇవి క్యారెట్స్ 2.27 kg అంటే 5 LB అంట. ఇది $4.5 అంట. అంటే ఆల్మోస్ట్ 280 రూపీస్ అన్నమాట.
ఏ యానిమల్ తింటది క్యారెట్స్? ఏం తింటది?
ఏం తింటుంది చెప్పు? ర్యాబిట్.
Rabbit rabbit rabbit.
Next చూపి Chatura, what's next item?
ఇవి Apples 3.
Apples almost ఒక 6 వచ్చినాయి. అది $3 అంట. అంటే 180 రూపీస్. 6 యాపిల్స్కి 180 రూపీసే.
ఒక చెప్తా.
సో కొంచెం చీపే అనుకోవచ్చు. యాపిల్స్ అయితే కొంచెం చీప్గానే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా 6 + -3 3 కదా, అందుకే $3 ఇచ్చారేమో.
ఓహో, నైస్ ఐడియా చతురా.
Next Kareena, next item ఏంటి చెప్పు.
ఇది కూరగాయ.
మన తెలుగు వాళ్ళకి ఇష్టమైన మునక్కాయ అన్నమాట.
ఇది మునక్కాయ ఓపెన్ అని ఇప్పుడు
3 మునక్కాయలకి $3.6 అంట. అంటే ఆల్మోస్ట్ 220 రూపీస్. 3 మునక్కాయలకి 220 రూపీస్ అన్నమాట.
మునక్కాయల ఇంగ్లీష్లో ఏమంటుందో చెప్పాలా? Drum sticks.
Wow Chatura,
Drum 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 కొట్టే స్టిక్స్ అవి. ఇది ఇక డ్రమ్ స్టిక్స్ ఉన్నా కదా, ఇక
ఓహోహోహో,
2, 2.
ఇట్లా వస్తాయి, టాప్ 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 అని.
Wow. What's the next item చెప్పు.
Tomato.
Okay, show them. Okay, next ఇవి టమాటోస్ ఆల్మోస్ట్ 2 kgs ఉన్నాయి.
2 కవర్స్ ఉన్నాయి టమాటోస్.
ఇవి $8 అంట. అంటే ఆల్మోస్ట్ 480 రూపీస్ 2 kgs. కొంచెం చీప్గానే అనిపిస్తుంది కదా. మన ఇండియాలో కూడా కొంచెం almost tomatoes ఇంతే కాస్ట్ ఉంటుంది అనుకుంటా.
Tomato means
Kareena, what's the next item?
ఇది
Paneer.
Paneer. ఈ పన్నీరు
పిల్లలకి చాలా ఇష్టము పన్నీర్. పండగ రోజు చేయొచ్చని తీసుకొచ్చు.
ఒకటి ఒకటి
What is it's Kareena?
ఈ పన్నీరు. ఇంకా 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 స్నోమ్యాన్ ఇది తింటారు పన్నీరు.
Paneer. Snowman paneer తింటాడా? ఎవరు చెప్పారు?
మా టీచర్.
అవునా? పన్నీర్ ఇది పండగ రోజు చేద్దామని, పిల్లలకు కూడా చాలా ఇష్టం పన్నీరు. సో ఇది $6 అంట, అంటే 360 రూపీస్. ఇది ఆల్మోస్ట్ ఎన్ని గ్రామ్స్ ఉందంటే 350 గ్రామ్స్ ఉంది. ఇక్కడ మిల్క్ ప్రోడక్ట్స్ అయితే కొంచెం ప్యూర్గానే ఉంటాయి. ఓకే చేతరా, వాట్స్ నెక్స్ట్ ఐటమ్ చెప్పు. రాగి పిండి,
రాగి పిండి, రాగిరి ఫ్లవర్.
రాగి ఫ్లవర్. అయితే ఇది రాగి 900 గ్రామ్స్ ఉంది. ఇది $3 అంట, అంటే 180 రూపీస్. 900 గ్రామ్స్కి 180 రూపీస్. 900 గ్రామ్స్కి 180 రూపీస్. సో ఇది రాగి పిండి మన ఇండియాలో అయితే ఇంకా చాలా చీప్గా దొరుకుతుంది కదా.
నేను జాగరి పిండి అనుకున్నా.
జాగరి కాదు, రాగి ఫ్లవర్. మన ఇండియాలో అయితే ఆల్మోస్ట్ 30 రూపీస్ లేకపోతే 40-50 kg అలా దొరుకుతూ ఉండేది నేను అక్కడ ఉన్నప్పుడు.
ఇది ఒక జోక్ చెప్తా.
నెక్స్ట్ ఇది చూడండి, కందిపప్పు.
ఇది 1360 గ్రామ్స్ అని ఉంది. ఇక్కడ ఎల్బీలో అమ్ముతారు, సో 3 LB అంటారు. 1360 గ్రామ్స్. ఇది $7 అంట. 7 అంటే 420 రూపీస్. అంటే ఆల్మోస్ట్ కేజీ పైన 360 గ్రామ్స్కి 700 రూపీస్. అంటే ఆల్మోస్ట్ కేజీ మీద 360 గ్రామ్స్ ఎక్కువ ఉంది. దీనికి $7 అంట, అయితే 420 రూపీస్ అనమాట దీనికి. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి బొబ్బర్లు. ఇవి ఆల్మోస్ట్ 2 LB అంటే 900 గ్రామ్స్ ఉంటాయి. ఇవి $4.5 అంట. అంటే
Nobody
ఇవి ఆల్మోస్ట్ 280 రూపీస్.
Excuse me.
900 గ్రామ్స్కి 280 రూపీస్. నెక్స్ట్ ఇది జీలకర్ర,
Dollars.
ఇది 400 గ్రామ్స్ ఉంది. ఇది 400 గ్రామ్స్కి $8 అంట. అంటే 480 రూపీస్. 400 గ్రామ్స్కి 480 రూపీస్. నెక్స్ట్ ఇది చూడండి, ఆనియన్స్ 4.54 kg అంట. అంటే ఇది దీని కాస్ట్ $7 అంట. అంటే 420 రూపీస్. 4.54 కేజీస్కి 420 రూపీస్ ఆనియన్స్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ సోనా మసూరి రైస్. ఇది 9.7 kgs. అంటే ఇక్కడ ఎల్బీస్లో 20 LBs. ఈ $25 అంట. $25 అంటే ఆల్మోస్ట్ 1500 కదా చిన్న, ఆల్మోస్ట్ 1500 రూపీస్ అంట. 9 kgsకి 1500 రూపీస్ ఇక్కడ.
Myself an extra.
మన ఇండియాతో కంపేర్ చేసుకుంటే ఎట్లయినా బియ్యం ఇక్కడ కాస్ట్లీనే. సో ఇక్కడ అలా కంపేర్ చేసుకుంటూ ఉంటే కొంచెం కష్టం. సో అంతే కొనాల్సి ఉంటుంది ఎంత కాస్ట్ ఉన్నా కూడా. చూసారా, ఈ నిమ్మకాయలు 50 cents అంట. అంటే ఒక్కొక్క నిమ్మకాయ 30 రూపీస్. ఇవి ఆల్మోస్ట్ ఒక 6 ఉన్నాయి నిమ్మకాయలు. సో నిమ్మకాయలు మనకి డే టు డే కంపల్సరీ వాడతాం కదా మనం, పులిహోర కానివ్వండి దేనికైనా వాడతాం కదా.
Mama, what did we do?
సో ఇవి కూడా చాలా ఇంపార్టెంటే మన పండక్కి.
I go.